Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం ఎవుసం పనుల గురించి సొనాల మండలం ఘన్పూర్ గ్రామానికి చెందిన జాదవ్ అంకుష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విందాం.
జాదవ్ అంకుష్, నీకు నమస్తే అంకుష్.
నమస్తే అన్న.
చెప్పు, నీకు ఎంత భూమి ఉంటుంది అంకుష్?
నాకు 7 ఎకరాలు అన్న.
7 ఎకరాలలో ఏమేం పంటలు వేస్తావు ప్రతి సంవత్సరం?
పత్తి, మక్క.
నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు పల్లె, ఇంకా ఉన్నదానికి వేరే వాడిది పట్టుకుంటున్నా.
అట్లా పట్టుకొని నీళ్ళు వారిస్తావు.
అవును, కౌలు కూడా తీసుకుంటున్నా.
అదెంత?
అది 10 ఎకరాలు ఉన్నది.
అంటే మొత్తం 17 ఎకరాలు చేస్తావు.
అవును.
దానికి ఏమి ఇస్తావు ఆ కౌలు భూమికి?
కౌలు భూమికి ఎకరానికి 10,000 ఇస్తున్నా.
అది 1,00,000 రూపాయలు పోతాయి దానికి.
అవును, అది కూడా ఇంకా పెట్టుబడి చేయాలంటే దగ్గర దగ్గర 3 లక్షల కింద మీదికే పోతుంది ఖర్చు.
రైతు బంధు కూడా వాళ్ళకే?
రైతు బంధు అలాగే ఉంటుంది సార్. How ఇంటి వాళ్ళకి.
ఇంటోళ్ళకే ఉంటుంది. ఇప్పుడు పంటలు ఏం లేవు ఇక?
పంటలు ఏం లేదు ఇప్పుడు.
మరి పత్తి కట్టే తీసేసినావా?
అవును, తీసేసిన.
ఎట్లా తీసినావు పత్తి కట్టే?
బిగానికి 3,000 ఇస్తున్నా గుత్త.
అట్లంటే 50-60 వేలు పోతాయి దానికి.
అవును, తొగరి కట్ట ఉంటుంది.
దేంతో తీస్తారు పత్తి కట్టెని?
ఇదిగో ఈ ఉన్నది కదా చిమటలు.
చిమటలతో తీస్తారు ఈడ?
అవును, ట్రాక్టర్తో తీయరు సార్.
ట్రాక్టర్తో తీయరా? అదే ఎందుకు లేదా ఈ ఊళ్ళో ట్రాక్టర్లు?
లేదు లేదు,
సొనాలకి వెళ్ళి తెప్పియరాదా మరి?
తెప్పిస్తున్నాం కానీ అంత దింగన అవుతుంది. ఈ దీంతో ఏమో దింగన కావు అనుకో.
మంచిగా నీట్గా వెళ్తుంది, సాఫ్ అవుతుంది.
నీట్గా వెళ్తుంది, షాప్ ఉంటుంది, కచరాలు ఉండదు, తొక్కు ఉండదు అనుకో.
అంటే మళ్ళీ కొందరికి ఉపాధి ఇచ్చిన అవుతారు, వాళ్ళకి పని దొరుకుతుంది చిమటాలతో తీస్తే.
అది కూడా. అవును అవును
అదే ట్రాక్టర్తో తీస్తే మనిషికి పని దొరకదు.
అవును.
ఎకరానికి 3,000 రూపాయల?
అవును.
మరి పత్తి కట్టి మొత్తం బీకేసిండ్రా?
పీకేసేసిన కుప్పలు చేసుకొని మళ్ళీ ఇంకా కాలబెట్టినాం అనుకో.
కాలబెట్టిండ్రా? అంటే పీకే వెంటనే కుప్పలు చేసి కాలబెట్టిండ్రా, అది ఎండేదాకా ఆపిండ్రా?
ఎండేదాకా ఆపినాం అది.
ఎన్ని రోజులు ఎండాలి అది?
15-20 రోజులు ఆపబడుతుంది.
ఎండాలంటే గాలికి కొట్టుకపోదా అది?
అవును, గాలికి కొట్టుకుపోవు, అంత మంచిగా నీట్నెస్ చేసుకొని దబాయించుతాం కొద్దిగా.
17 ఎకరాల భూమిలో చిమటతో తీయాలంటే ఎంతమంది తీసిండ్రు, ఎన్ని రోజులు పట్టింది
అట్లా దగ్గర దగ్గర నెల పడుతుంది సార్ తీయటానికి.
పత్తి కట్టి తీయడానికి? మళ్ళీ ఈ తొగరి కట్టెని ఎట్లా తీస్తారు?
తొగరు కట్టే దున్నిపిస్తాము ఇప్పుడు ట్రాక్టర్తోని, వెళ్ళిపోతుంది అనుకో. మళ్ళీ ఇలా తుక్కు అన్నీ కైకిలు పెట్టుకొని ఆడవాళ్ళకి 300 అళ్ళకి కైకిలు ఉన్నది, అది కుప్పలు చేయాలనుకో
ఎత్తు మీద కోసిండ్రు తొగరి గట్టెని, అది ట్రాక్టర్తో వెళ్తుందా?
వెళ్తుంది కిలో.
ఒకప్పుడు పత్తి కట్టిని గుంటుకతో తీస్తుండే, ఇప్పుడు తీయరాదు అట్లా?
ఇప్పుడు ఎక్కువ టైం పడుతున్నది కాబట్టి దున్నుడు ఉంటుంది అనుకో.
పాపులేషన్ ఉంటుంది, పాపులేషన్ తీయరాదేమో గుంటుకతోని.
అవును,
అయితే కాలబెట్టేసారు మొత్తానికి. మరి దాన్ని మురుగబెట్టి ఎరువు ఏరాదా పత్తి కట్టిని?
ఏ చేయరాదు సార్, మురుగబెట్టి పొయ్యిలో కూడా చేయరు, ఎందుకంటే గ్యాస్ పొయ్యి ఉన్నది కదా, ఇప్పుడు సప్లై ఉన్నది కాబట్టి అంటే అట్లా చేస్తలేరు అనుకో.
ఇంట్లో కాడ పొయ్యిలకు పెట్టరాదా? తొగరి గట్టి వాడతారేమో పొయ్యిలకు.
తొగరి కొట్టే అట్లా వాడుకుంటారు.
ఇంటికి తీసుకుపోతారు.
అవును.
మళ్ళీ పెంట ఎరువు ఎప్పుడు కొడతారు మీరు?
అంటే ఇప్పుడే నేను వెనకనే ఇప్పుడు దూకి ముంగటని ఏసుడు ఉంటుంది, మళ్ళీ దింగన అవుతుంది దూకితోని.
దుక్కితో కలిసిపోతుంది అందులో ఇక అది.
కలిసిపోతుంది అనుకో.
అంటే కొట్టేసారా పెంట ఎరువు?
అవును, కొట్టేవాళ్ళు కొట్టుకున్నారు ఇప్పుడు.
మీరు కొట్టినరా?
అవును, కొట్టిన.
ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళింది అట్లా?
దగ్గర దగ్గర ఇప్పుడు 2-3 ఎడ్లలు ఉన్నది అనుకో, ఆయన అది 3 ట్రాక్టర్ వెళ్తుంది, మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని వేయబడుతుంది అనుకో.
అది ఎట్లా కొనుక్కొని వేస్తారు?
ట్రాక్టర్కి ఇప్పుడు 2000 ఉంటుంది అనుకో ట్రిప్కి, అది కూడా కొనుక్కొని వేయబడుతుంది.
దొరుకుతుందా మీ ఊర్లో? దొరుకుతుందా?
ఏడైనాకెళ్ళి ఏడికెళ్ళి ఊర్లోకి వెళ్ళి దొరికితే ఊర్లోకి వెళ్ళి, లేకుంటే బయటకు వెళ్ళి తెప్పిస్తాం అనుకో.
తెప్పించి ఈడేసేస్తారు.
వేసేస్తాం.
ఇప్పుడు ఊర్లో అంటే 2000 అంటారు, బయట వేరే ఊరికి వెళ్ళి 2000 అంటే ఆడికి పడతలు తినదు కదా ట్రాక్టర్ అనేది.
ఇప్పుడు మనకి ఇంకా పెట్టుబడి కోసం మనం చేయబడుతుంది, ఎంతైనా 1000 కానీ 5000 కానీ మనం ఖర్చు పెట్టుకొని చేయబడుతుంది. 3 సంవత్సరం చూడకుండా.
ఎన్ని ట్రాక్టర్లు వేపిస్తారు అట్లా మరి మీరు?
దగ్గర దగ్గర 40 అవుతుంది ట్రాక్టర్.
ట్రాక్టర్లు 40 ట్రాక్టర్లు వ్యవసాయం వేసేస్తారు.
అవును.
ఒక జాల కుప్పేసి గుళ్ళతో సిమ్ముతారా లేకపోతే అట్లా దున్నే?
దూకి ఇట్లానే దూకి మనం పట్టుకుంటారు కదా ట్రాక్టర్తోని, అట్లా కూడా చేయవచ్చు. మళ్ళా దింగన కూడా చేయవచ్చు కుప్పని మనం కైకిలు పెట్టుకొని.
అంటే గుళ్ళతో చల్లుతారా?
అవును.
ఒక జాల కుప్ప వేసేసి.
అవును, అట్లా కూడా నడుతుంది.
అంటే ఎండాకాలం వేస్తారు అట్లా?
అవును.
ఆనకాలం చేయరాదు మళ్ళీ ఇక.
వానాకాలం అస్సలే పని లేదు ఇప్పుడు. వానాకాలంలో మనకు పెట్టుబడి పెట్టాలా, కష్టం చేసుకొని మళ్ళీ ఇంకా దానికి మందు చేయాలా, మందు చేసుకొని వారానికి ఒక్కసారి మనం గడ్డి తీపియాలా, వారానికి ఒక్కసారి అరకాలు కొట్టాలా, మళ్ళీ ఇంకా అది రపరపనే ఉన్నది ఇంకా 3 నెలలు 6 నెలల దాకా అనుకో.
ఎప్పుడు దున్నుతారు మరి?
ఇప్పుడు దున్నిపేటే సురు ఉన్నది సార్. ఇంకా
ఏం రేట్ నడుస్తుంది దున్నదానికి?
దున్నదానికి ఇప్పుడు 1000 రూపాయలు గంట అనుకో, రూటర్కి 1200 1500 ఉన్నది.
ఇప్పుడు మీరు పెద్ద నాగాన్లు వేస్తారా చిన్న నాగాన్లా?
పెద్ద.
పెద్ద నాగాన్లు దానికి 1000 రూపాయలు గంట.
అవును. దూకిడి దానికి 1000, రూటర్కి 1500 కూడా నడుతుంది.
పెద్ద నాగాన్లు వేస్తే కొంచెం బరకం భూములు ఉంటాయి, కిందికి వెళ్ళి మొరం వెళ్తుంది కదా మరి,
అవును. అది వెళ్తే ఏం కాదు సార్, కానీ పెండలు వేసుకుంటాం కదా, కలిసిపోతుంది కొద్దిగా.
పెంట అందులో కలిసిపోతుంది.
అవును.
ఇక దున్నినాక పెంట వేయరాదు,
దున్నకన్నా ముందేనే మనం వేయబడుతుంది.
పెంట ఎరువు.
అవును
ఎన్ని రోజులు పట్టాలని 17 ఎకరాల భూమి దున్నాలంటే ట్రాక్టర్ వాళ్ళకు?
సార్, దగ్గర దగ్గర ఇప్పుడు 4 రోజులు అవుతుంది.
4 రోజులలో అయిపోతుంది.
అవును.
తెల్లందాక పొందగా దున్నుతారేమో.
అవును.
వాళ్ళకి పైసలు ఎంటని ఇస్తారా కొంచెం?
వెంటనే వెంటనే.
అంటే టైం చూసుకుంటాడు ఆయన, తినే టైం కూడా పట్టాడు, తినే టైం పట్టుకోడేమో.
పొద్దుగాల ఏ టైం నుంచి స్టార్ట్ చేసిండ్రు అనుకో, సాయంత్రం ఆ టైంకి దిగ్గుతాడు, ఆ టైం దాకా తినుడు టైం పట్టాడు, అది కూడా టైంలోనే
టైం లైన్ ఒక 15 నిమిషాలు అటు ఇటు అయితే వదిలేస్తాడు.
ఇక వదిలేస్తాడు సార్.
అయితే ఇంకా వాళ్ళకి భోజనం పెట్టాలా మీరు ట్రాక్టర్ వాళ్ళకు?
అవునవును. భోజనం ఒకవేళ అడిగితే ఇంకా బీర్లు ఏమో ఉంటారు ఇంకా బత్తాలు అనేది 200-300 ఇచ్చేయబడుతుంది.
ఈ ట్రాక్టర్తో దున్నినాక పెద్ద నాగలతో దున్నుతారు. మళ్ళీ ఇంకా అది రూటర్ చేస్తారా, గుంటుకతో చేస్తారా, ఎడ్లతో?
రూటర్ చేయబడుతుంది. ఎడ్లతో కావు ఇప్పుడు, అంతా ఎడ్ల మీదనే భారం లేదు ఇప్పుడు, ట్రాక్టర్తోనే.
రూటర్ అంటే వెంటనే కొట్టేస్తారా కొంచెం?
వెంటనే వారం రోజులు ఆపినామనుకో మళ్ళీ ఖతం రూటర్ పట్టిపోయేవాడు.
బెడ్డ వలగది కదా, వర్షం పడబడుతుంది అంటారు కదా.
కాదు కాదు, తుక్కు అయిపోతుంది. అది ప్యాన్లో ఉంటుంది కదా, తుక్కు అయిపోతుంది.
మరి ఈ పత్తి కట్ట అట్లే ఉంచి దున్నరా, దాంట్లో కలిసికపోతుందేమో పత్తి కట్టెలే కూడా కదా.
అట్లా అంటే ఇప్పుడు ఉంచుకోరు, మళ్ళీ అరకాలు కొట్టేటప్పుడు మనకు లోపల వస్తుంది, తట్టుకుంటుంది, మళ్ళీ పరేషాన్ అవుతుంది అనుకో.
తట్టుకుంటుందేమో,
ఒకవేళ మనం ఇప్పుడు గింజలు వేసినాను అనుకో, పత్తి గింజలు గింతే ఉంటుంది మొలకలు, అవి సైడ్కి వెళ్ళిపోతుంది మరి ఆ తుక్కుతోని.
సాపు ఉండాలంటే పత్తి కట్ట తీసేసి కాలబెట్టాల్సిందే.
అవును.
ఇప్పుడు సొప్ప బెండు కూడా ఏరి కాలబెట్టేస్తారా మీరు?
అవునవును.
దాన్ని అందులో కలిసి దున్నబెట్టరు, దున్నరు,
అవి కూడా కలిసి పెట్టేది లేదు.
ఏరి కాలబెట్టేసుడే.
అవును.
మరి విత్తనాలు ఎప్పుడు తెచ్చుకుంటారు మీరు?
విత్తనాలు దగ్గర దగ్గర ఇప్పుడు మే 15 నుంచి షురు చేసుకుంటాం. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు వాన చూసుకొని మనం టైం ఉన్నది అంటే వేసుడి ఉంటుంది.
వర్షం పడ్డదంటే వేసేస్తారు మిరుగులు.
అవును అవును, మెరుగుల
అంటే ముందు రెడీ తెచ్చుకొని ఉంచుకుంటారా?
ముందు రెడీనే ఇంటికన్నే తెచ్చుకొని ఉంచుకుంటాం. మందులు బస్తా, గింజల బస్తా.
మరి నిరుడు తెచ్చిన పంటనే తీసుకొస్తారా, ఈయోడు పంటలు మారుస్తారా? అంటే పత్తి గింజలు
పత్తి గింజలు మార్చుకుంటూనే ఉంటాం.
అంటే మొత్తం మారుస్తారా, కొన్ని కొన్ని?
కొన్ని కొన్ని 2-3 బెగ్గాలు 2-3 బెగ్గాలు అని ఈయనకు ఆవరేజ్ చూసుకుంటాం, ఆయనకు ఆవరేజ్ చూసుకుంటాం. ఇంట్లో మంచిగా వెళ్తుందా, అందులో మంచిగా వెళ్తుందా, అది కొద్దిగా పట్టుదల ఉంటుంది అనుకో. మార్చుకుంటాం మార్చుకుంటాం, అవే మళ్ళా పక్కా చేసుకుంటాం.
నువ్వేమన్నావు, నీళ్లు లేవన్నావు, మరి బోరు కానీ బావి కానీ తవ్వుకున్నారా?
తవ్వవచ్చు సార్, కానీ ఇప్పుడు గవర్నమెంట్ మనకు రిలీఫ్ లేదు. 3 పీస్ కరెంట్ లేదు ఇప్పుడు. బోర్లు కూడా వేయాలంటే అది కూడా కష్టం ఉన్నది. అది తెపియాలంటే ఇప్పుడు గవర్నమెంట్కి చెప్పబడుతుంది. ఇప్పుడు పోయి పోయి ఐటీడీఏలో పోయి చెప్పినా నేను ఇప్పుడు, మళ్ళీ కూడా అవే ఇంకా సర్సెస్ వస్తే మంచిగా అవుతుంది చేను వాళ్ళకి అందరికీ. దగ్గర దగ్గర 300 ఎకరాలు అట్లనే ఉన్నది ఆ పక్కలకు. ఆయనకు కూడా ఏపియాలని నా ఉద్దేశం ఉన్నది. నేను చేసేది ప్రయత్నం అయితే చేస్తున్నా.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
సంతోషంగా అయితే లేనే లేదు. ఎందుకంటే చేపియాలంటే దీని వల్లనే మేము కొద్దిగా సప్లై అవుతాం. ఎందుకంటే ఇప్పుడు నీ దగ్గరికి వెళ్ళి నేను ఏదో ఆశ ఇంట్రెస్ట్తోని 3 2 ఇంట్రెస్ట్ పైసలు తీసుకువస్తాను అనుకో, మళ్ళీ పంట వెళ్ళినాక నీకు డంప్ చేస్తా. డంప్ చేసినాక కొద్ది బాకీ కడుతుంది, కొద్దిగా సంసారం కాపారం చేసుకోవటానికి ఇంత ఉన్నది సార్ కష్టం.
ఓకే. మరి ఎండాకాలం దుక్కులు ఎప్పుడు చాలు చేస్తావు?
దుక్కి ఇప్పుడు ఆల్రెడీ చాలు ఉన్నది, రేపటి నుంచి చాలే ఉన్నది.
నడుస్తుంది. అంటే దుక్కి దున్నినాక పైసలు ఇస్తారా, ముందు అడ్వాన్స్ ఏమైనా ఇస్తారా వాళ్ళకు?
ముందే దానికే అడ్వాన్స్ ఇస్తాం డీజిల్ కోసం, తర్వాత దుక్కి అయినాక ఇచ్చేసేవాడు
డీజిల్. ఏ ఊరికి వెళ్ళి వస్తుంది ట్రాక్టర్ మీ దగ్గరికి?
సోనల నుంచి.
మీ ఊర్లో లేవా మరి? ఒకటి రెండు కొనుక్కోవచ్చు కదా ట్రాక్టర్లు.
కొనుక్కోవాలంటే సార్ పైసలు లేవు. లోన్ కూడా సబ్సిడీ చూస్తున్నా, సబ్సిడీ అవసరాల వల్ల పడితే తీసుకురావాలని నా ఉద్దేశం ఉన్నది.
అన్ని ఉపయోగాలు నేను ఉన్నా అని నా కెపాసిటీ అంటే పైసలే వెనకబడి ఉన్న కొద్దిగా.
మరి నువ్వు పైసలు వెనకబడి ఉన్నావు, మరి 10 ఎకరాల భూమి కౌలు తీసుకుంటుంటున్నా అంటున్నావు.
అవును సార్,
మరి ఆ పైసలు ఎట్లా చేస్తావు? ముందే ఇస్తావా, పంట వెళ్ళాక ఇస్తావా?
పంట వెళ్ళినాకనే ఆగబడుతుంది, సౌకర్యం పట్టా పడుతుంది ఇప్పుడు, అలాగే ఆగబడుతుంది.
ఆగుతారా అట్లా మీ ఊర్లో? ఎంత షౌకారు దగ్గరికి వెళ్ళి ఎంత తెస్తావు
దగ్గర దగ్గర 3 లక్షలు 4 లక్షలు సంవత్సరం.
సంవత్సరానికి? మళ్ళీ పంట వెళ్ళాక పంట ఇచ్చుడా పైసలు ఇచ్చుడా?
పంటనే చేయవచ్చు, పైసలు కూడా తీసుకోవచ్చు. ఆయన చరణ గడ్డి కాదు సార్, 3 తోటి నడుతున్నది ఇప్పుడు.
చారణ వడ్డీ అది? ఎడ్లున్నాయా నీకు?
అవును,
మరి ఎడ్లుంటే మరి ఎడ్లతో దున్నుకుంటేనే మస్తు టైం పడుతుందేమో.
టైం పడుతుంది. గంటల ఇప్పుడు మనం ఎకరానికి ట్రాక్టర్ పెడుతున్నాం, ఎడ్లతో 2 రోజులు 3 రోజులు కూడా కావు కావు కావు.
అంత కాదు, గంట సేపటి పని కాదు. ఎడ్ల కూడా కష్టం అవుతుంది, మనుషులకు కష్టం అవుతుంది.
అవును, అందరికీ కష్టాలు ఇప్పుడు.
ఇప్పుడు ఇది దున్నినాక మళ్ళీ ఇంట్లో ఏమైనా చెత్త ఏరేస్తారా?
అవును, చెత్త అన్నీ ఏరేసుకునే మళ్ళీ ఇంకా దుక్కిలు పెట్టుకుంటాం అనుకో.
ఇప్పుడు ఇలా కట్టె పుడకాలన్నీ నేరాల్సిందే మళ్ళీ దున్నినాక, రోటావేటర్ కొట్టినాక.
అవును అవునవును, అన్నీ సఫాయి.
ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇవ్వు.
9347576196 Thank you.
9347576196. Thank you.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన ఎండాకాలం ఎవుసం పనుల గురించి సొనాల మండలం ఘన్పూర్ గ్రామానికి చెందిన జాదవ్ అంకుష్తో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.